ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఏదైనా మాట చెప్పాడా? ఏదైనా వాగ్దానం ఇచ్చాడా? అది మనుషులు వినట్లేదా? మనుషులు నమ్మట్లేదా? నీకు కూడా కొన్ని కొన్ని సందర్భాలు అర్థం కావట్లేదా? అది వాగ్దానం ఏదైనా సరే అనేకులు ఎదుట నిన్ను దేవుడు నిలబెట్టబోతున్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఆ మాటను విశ్వసించు. దానికోసం ప్రధానులను కదిలిస్తాడా, ముఖ్యమంత్రులను కదిలిస్తాడా, అధికారులను కదిలిస్తాడా, తర్వాత సంగతి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యోసేపుకు ఒక ప్రవచనం చెప్పాడండి దేవుడు, నువ్వు సింహాసనం మీద ఉంటావు. అయ్యా ఎక్కడయ్యా, మా నాన్న నమ్మట్లా, మా అమ్మ నమ్మట్లా, మా అన్నదమ్ములేమో ఇదిగో కలలు కనేవాడు వచ్చాడురా, వీడంట గొప్పోడైతాడంట చెప్పి అన్నదమ్ములే పగబట్టారు, గుంటలో వేశారు, చంపాలని చూశారు, వెండి నాణేలు అమ్మేశారు, బానిసగా బతుకుతున్నా, చెయ్యని నేరానికి శిక్ష అనుభవిస్తున్నా అని చెప్పి ఆయన చూస్తా ఉంటే దేవుడు అన్నాడు, మాట ఇచ్చిన వాడిని నేను నమ్మదగిన వాడిని అయి ఉన్న. స్తోత్రం కలుగును గాక. మాట ఇచ్చి తప్పేవాడిని కాదాయన.